హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజైతే మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా? ఈరోజైతే మేము దుబాయ్లో ఉండే మిరాకిల్ గార్డెన్కి వెళ్ళాము. ఇదైతే ఒక చాలా పెద్ద పూల తోట అని చెప్పాలి అంటే చాలా బాగుంటుంది చూడడానికి అయితే. మా హస్బెండ్ అయితే టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళారు. మేము మా హస్బెండ్ టికెట్స్ తీసుకొచ్చేలోపు ఈ బయట అంతా తిరుగుతున్నాం. ఇక్కడైతే జనం చూసారా, ఎండను కూడా లెక్క చేయకుండా ఎలా వచ్చారో. మేమైతే రంజాన్ హాలిడేస్లో వెళ్ళాము. మా హస్బెండ్ టికెట్ తీసుకొచ్చేలోపు మా వాడి బయట కార్లు ఉన్నాయి, అక్కడ బిల్డప్ ఇస్తున్నాడు. కార్లు అయితే మనల్ని చూసి నవ్వుతున్నాయి. కార్లో కూడా చూసారా మొక్కలు పెట్టారు. ఈ కార్లు అయితే ఇంతకుముందు లోపల ఉండేవి. 6-7 ఇయర్స్ అవుతుంది అనుకుంటా మేము వెళ్ళి. అప్పుడు కార్లు లోపల ఉండేవి, ఇప్పుడు బయట ఉన్నవి. అప్పుడు బయట కూడా ఉండేవేమో, నేను గమనించలేదు అవ్వచ్చు బహుశా. రెండు గాడిదల మధ్య మా గాడిద నుంచి చూస్తున్నాడు. మా వాడైతే అది ఎక్కుతానన్నాడు, ఎక్కకూడదమ్మా అని తీసుకొచ్చేసాను. చూసారా కార్ల పార్కింగు, అసలు మొత్తం ఎక్కడ చూసినా జనమే. ఇది మనం ఎంటర్ అవ్వడానికి మాట. ఇది మనం లోపలికి వెళ్ళే దారి. ఇలా ఎంటర్ అవ్వాలి మనం. మొత్తం అంతా అయితే మొక్కలే, ఎక్కడ చూసినా మొక్కలు పువ్వులే ఉంటాయి. ఇవైతే వెదురుగడతో కట్టినవిలా ఉన్నవి. మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యాం. లోపలికి ఎంటర్ అవ్వగానే గుర్రాలు లెఫ్ట్ సైడ్ అయితే ఇలా మొక్కలతో చేసి పెట్టారు. కింద చూసారా చాలా బాగున్నవి. ఇది ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే అక్టోబర్ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. మేమైతే ఏప్రిల్కి వెళ్ళాము. ఏప్రిల్కి వెళ్ళేసరికి చాలా వరకు వాడిపోతున్నాయి. ఇక్కడైతే ఎండలు ఇప్పుడు ఫుల్ స్టార్ట్ అవుతాయి. మా హస్బెండ్ మా బొడ్డోడు అయితే గుర్రాల దగ్గర ఫొటోస్ వీడియోస్ దిగుతున్నారు. ఇక్కడ కొంచెం స్టెప్స్లా పెట్టారు, మనం పైకి ఎక్కి కూడా ఫొటోస్ దిగొచ్చన్నమాట. చూసారా ఆల్రెడీ కొంచెం కొంచెం ఎండిపోతున్నాయి మొక్కలైతే ఎండలకి. డిసెంబర్ ఆ టైంలో అయితే చాలా బాగుంటుంది. మా బొడ్డోడు అయితే ఇక్కడ బాల్ గేమ్ ఆడుతానని 30 దిరమ్స్ పే చేశాడు. వాడు 30 దిరమ్స్కి 4 ఫుట్బాల్స్ ఇస్తాడు. 4కి మనం 3 అయినా 2 అయినా వేస్తే అక్కడ ఉన్న బొమ్మల్లో ఒక బొమ్మ ఇస్తాడంట. ఇండియా మనీ 30 దిరమ్స్ అంటే ఇంచుమించు 700 అవుతుంది. మా వాడైతే ఒక్కడు కూడా వేయలేకపోయాడు. లాస్ట్ నేను వేసేద్దామని తీసుకున్నాను, వేయలేకపోయాను అని బిల్డప్ ఇస్తున్నాడు వాడు వచ్చి. అందరికైతే 3 బాల్స్ ఇస్తారు, వీడికైతే ఎక్స్ట్రా 4 బాల్స్ ఇచ్చారు. మా వాడైతే నవ్వుతున్నాడు వేయలేకపోయానని. ఇక్కడ అయితే పిల్లలు ప్లే ఏరియా పెట్టారు చిన్నపిల్లలది. మా వాడైతే పెద్దోడే కాబట్టి ఇక్కడ వెళ్తానని అనలే. ఇక్కడ చూసారా, ఎక్కడ చూసినా పువ్వులే ఉన్నవి. ఇవి సన్ఫ్లవర్స్లా ఉన్నాయి కదా, కానీ సన్ఫ్లవర్స్ అయితే కాదు, ఆ జాతికి సంబంధించినవే వేరే ఏవో పువ్వులు అనుకుంటా.
వీటి పేర్లు అయితే నాకు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇక్కడైతే ఎక్కడ చూసినా లవ్ సింబల్సే, ఫుడ్ షాప్స్ ఎక్కడ చూసినా. ఇక్కడైతే చూసారా, గాజు బాటిల్స్లో చిన్న చిన్న బాటిల్స్లో బొమ్మలు వేసిస్తున్నారు కదా, దాన్ని ఏమంటారో నాకు పేరు తెలీదు, నేనైతే ఎవరిని అడగలా. అవి చేస్తున్నారు ఇక్కడైతే. మేమైతే కాస్ట్ అది అడగలేదు, జస్ట్ చూసాం మేమైతేని. ఇక్కడ దుబాయ్లో ఉండే సింబల్స్ అన్నీ వేశారు వీళ్ళైతే బాటిల్స్లో. లవ్ సింబల్స్ అయితే భలే ఉన్నవి కదా, కింద ఒక కలర్ పైన ఒక కలర్ భలే చేశారు. ఇవైతే ఇక్కడ వాళ్ళ డ్రెస్సెస్ మనకి ఇస్తారా వేసుకుని ఫోటో దిగే ప్లేసు. నేనైతే చాలా చోట్ల చూసాను కానీ ఎప్పుడైతే దిగలా. మా వాడైతే జర్నీ దగ్గర ఫొటోస్ దిగుతున్నారు. మనం ఫొటోస్ దిగే దగ్గర, వీడియోస్ దిగే దగ్గర ఓన్లీ మన ఫ్రేమ్లో మనం వచ్చేలా అయితే అస్సలు లేదు, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉంది. ఎక్కడ చూసినా ప్రతి వాళ్ళు కూడా మన ఫ్రేమ్లో వీడియోస్లోనే ఉండడమే, అలానే ఉన్నది. ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది. ఇక్కడైతే బొమ్మలు రౌండ్గా తిరుగుతున్నవి. మా వాడైతే కింద వరకు వెళ్ళి మళ్ళీ పైకి వచ్చాడు. ఇక్కడ స్టెప్స్లా పెట్టారన్నమాట, అంటే ఎక్కువ ఫొటోస్ దిగడానికి బాగుండేలా చేశారు వీళ్ళైతేని. చూడండి అసలు ఎండను లెక్క చేయకుండా ఎలా తిరుగుతున్నారో అందరూ. వాళ్ళతో పాటు మేము, మాకైతే రంజాన్ హాలిడేస్ ఇచ్చారు, అప్పుడు తిరిగాం మేమైతే ఈ ప్లేసు. ఇక్కడ ఆల్రెడీ ఒకరు ఫొటోస్ వీడియోస్ దిగుతున్నారు, వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము దిగుదామని మేమైతే నుంచుని చూస్తున్నాము. మా వారికి అయితే ఫొటోస్ దిగడం ఇష్టం లేదు, వద్దు వద్దు అనటమే సరిపోయేది ఆయన అయితేని. ఇది చూసారా, లవ్ సింబల్ భలే ఉంది. ఇక్కడైతే జగ్గులోంచి ఫ్లవర్స్ వస్తున్నట్లు పెట్టారు. ఇలా మనకి రాజమండ్రిలో వాటర్ వచ్చేలా పెట్టారు కదా, నేను ఆల్రెడీ వీడియోస్లో చూసాను, చాలా బాగుంది చూడడానికి. సేమ్ అలానే ఇక్కడ పెట్టారు. ఇక్కడైతే ఫ్లవర్స్ వస్తున్నాయి. నేనైతే చూస్తే వెంటనే అది గుర్తొచ్చింది నాకైతేని. ఇక్కడ చూసారా పింక్ ఫ్లవర్స్ హ్యాంగిల్స్కి వేలాడదీశారు అన్నమాట. ఈ పొడవు కానీ మనకి ఒక చెట్టులా పెట్టి హ్యాంగిల్స్కి పెట్టారు. ఇవైతే మనకి ఇండియాలో రోడ్డు సైడ్ ఉంటాయి కదా ఆ పువ్వులు, వీళ్ళు ఏదో అపురూపంగా వేశారు ఇక్కడ. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో, దానికి ఆకులు ఇలా వేలాడేలా పాకించారు పాదులు. ప్రతిదీ కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడైతే జ్యూస్ షాప్ ఉంది. మేమైతే జ్యూస్ తాగలేదు, మాకు అంత మంచి హెల్త్ కావాలనుకోవట్లే, మేమైతే డ్రింక్స్ తాగాము. ఇక్కడ చూసారా, ఇవైతే పెళ్ళిళ్ళ వాయిస్తారు కదా బోర్లు, అలాంటివి మోడల్ పెట్టి ఇక్కడ అందులోంచి వాటర్ వచ్చేలా పువ్వులు వచ్చేలా పెట్టారు వీళ్ళైతేనే.
ఇదైతే ఇంకొకటి మిరాకిల్ గార్డెన్కి ఎంటర్ అవ్వడానికి గేటు. మనం బయటికి వెళ్ళి తీయడానికి ఉండదు, అందుకే ఇటు సైడ్ నుంచే తీసాను. పెద్ద మహల్ గేట్లా ఉంది. మా వాడైతే ఇక్కడ 10 దిరమ్స్ పెట్టి దాంట్లో నుంచి ఒక గోల్డ్ కాయిన్లా వచ్చింది. ఏదో ఇక్కడికి సంబంధించి ముద్ర వచ్చింది దానిపైన. మా వాడు తీసినంతసేపు లేదో అక్కడే పడేసాడు. అది మేము వీడియో చేయకుండానే. మా వాడు పెట్టేసి 10 దిరమ్స్ ఏదో జస్ట్ ఒకసారి తిప్పితే వచ్చేస్తుంది అనుకున్నాడు. రావట్లేదు ఏంటి అని తెగ చెక్ చేస్తున్నాడు వాడైతేని. తర్వాత వాళ్ళ నాన్న హెల్ప్ చేశాక కాయిన్ అయితే వచ్చింది. జస్ట్ మేము ఆ కాయిన్ చూసాము. తర్వాతకి అసలు మా వాడు ఎలా మిస్ చేస్తాడు. అది మళ్ళీ మనం ఆ కాయిన్ కోసం 10 దిరం పే చేసాం. ఇండియా మనీ 230 రూపీస్. అందరూ కూడా ఏంటని చూడడమే, మేము అలా చూసే వెళ్ళి అది చేసాం. అదిగో మా వాడు కాయిన్ వచ్చింది. ఆ కాయిన్ ఏంటన్నది కూడా మేము సరిగ్గా చూడకుండానే మా వాడు పడేసాడు ఎక్కడోను. ఇవైతే చూసారా ఇల్లులు, కుండీల్లో మొక్కలు ఇంటికి కప్పుకి కింద పెట్టారు వీళ్ళైతేని. లోపలికి వెళ్ళడానికి డోర్స్ కూడా ఉన్నవి. వెళ్ళాలి అంటే సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోరు. కనీసం వాళ్ళు పువ్వులు ముట్టుకుంటేనే don't touch don't touch అంటున్నారు వచ్చేసి. అసలు మనల్ని వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా తెలియట్లేదు. మనం పువ్వులు ముట్టుకునేసరికి వచ్చేసారు వాళ్ళు అయితేని. ఇవైతే చూసారా ఈత చెట్ల ఆకారంలో పెద్ద కర్ర లాంటిది ఏదో పెట్టి దానికి పాదులు పాకించేసి పువ్వులు పూయించేశారు వీళ్ళైతే. ఇక్కడ ఏదో గుడారంలా ఉంది, కానీ మనకైతే లోపలికి వెళ్ళడానికి ఎలవలేదు, జస్ట్ చూడడం వరకే. చూసారా ఎక్కడ చూసినా మొత్తం సన్ఫ్లవర్సే. మా వారు మా బుడ్డోడు అయితే బాడీ మసాజ్ చైర్స్లో కూర్చున్నారు వీళ్ళైతేని. ఫుల్ ఎండ వస్తుందని ఒక్క నిమిషం కూడా కూర్చోకుండానే వచ్చేసారు. ఇవైతే పెంగ్విన్ చాలా ఉన్నాయి ఇక్కడ అయితే పెంగ్విన్స్. ఇవి కూడా మనకు మొత్తం కుండీలతోనే చేశారు. లోపలంతా కుండీలు ఉంటాయి మనకి, బయటికి ఇలా కనిపిస్తాయి ఇవి. అసలు వీళ్ళు మెయింటైన్ చేయడం చాలా గ్రేట్. అసలు ఎంతమంది కష్టపడితే ఇలా అవ్వద్దు అసలు. ఇదైతే టెడ్డీ బేరు, కానీ మాకు లవ్ సింబల్ మాత్రమే కవర్ అయింది. ఇది మొత్తం అయితే టెడ్డీ బేర్ షేప్స్లో చేశారు వీళ్ళు. చూసారా, ఇది టెడ్డీ బేరు. ఇవైతే బొమ్మలు. 6 ఇయర్స్ బ్యాక్ అవుతుంది అనుకుంటా మేము వెళ్ళి, 6 or 8 years అవ్వచ్చు. అప్పుడైతే ఈ బొమ్మలు అవి ఉండేవి కాదు. అప్పుడు ఇంకా బాగుంది అనిపించింది మాకు ఇప్పటికంటే. మా వారైతే ఈ పువ్వులు ఏంటని కనిపెట్టేద్దామని వెళ్ళారు. ఫస్ట్ చామంతులు అన్నారు, తర్వాత బంతులు అన్నారు, లాస్ట్కి అయితే నాకు ఏం తెలియదు అని వచ్చేసారు. అసలు ఆ పువ్వులు అయితే ఏంటో మాకు తెలియలేదు, కానీ చూడడానికి చాలా బాగున్నాయి. మా వారు అదే చేస్తుంటే ఈడే ఏదో చేసేలా అన్నట్లు వచ్చి పువ్వులు చూస్తున్నాడు. ఇదైతే ఎమిరేట్స్ ఫ్లైట్. ఎమిరేట్స్ ఫ్లైట్ వీళ్ళదే కదా, అందుకు మంచిగా రెడీ చేసి పెట్టుకున్నారు. దాని దగ్గరికి అయితే మనకి వెళ్ళడానికి ఎలవలేదు. ఇది కూడా ఒక గేమ్ ఏరియా, మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఇదైతే వేరే సైడ్ దిగాం మేము ఎమిరేట్స్ ఫ్లైట్కి కొంచెం దగ్గరగా.
చూసారా, ప్రతి ఫ్రేమ్లో అందరూ పడ్డమే, మనం మాత్రమే సింగిల్గా అంటే అస్సలు అవ్వలేదు అక్కడైతేని. ఇవైతే బొమ్మలు దుబాయ్కి సంబంధించినవి, ఒంటెలు, బుర్జ్ ఖలీఫా ఆ ఫొటోస్ బొమ్మలు ఇక్కడైతేని. ఇక్కడైతే అలా ఒక ఫోటో తీసిస్తాడంట మనకి. ఫోటోకి వచ్చి 100 దిరమ్స్ అన్నాడు. మేమైతే దిగలా. మా వాడైతే గ్రద్దను ఎక్కించుకున్నాడు. ఇది ఎక్కించుకున్నందుకు 20 దిరమ్స్, ఇండియా మనీ అయితే 460. జస్ట్ ఎంత ఒక 5-10 మినిట్స్ వాడు అలా పట్టుకుని ఉన్నాడు అంతే మా వాడు. ఇది చూసారా, వాటరు పైకి వెళ్ళి రాయిని టచ్ అయ్యి కిందకు వస్తున్నట్లు పెట్టారు. ఇదే ప్లేస్లో అయితే ఇంతకుముందు కారు అనుకుంటూ ఉండేది, కారులోంచి వాటర్ వస్తున్నట్లు ఉండేది, అది కూడా చాలా బాగుండేది. ఇప్పుడైతే ఇలా పెట్టారు. ఇక్కడ చూసారా లవ్ సింబల్స్, మొత్తం లవ్ సింబల్సే. ఎక్కడ చూసినా ఇలా ఉంటే ఫొటోస్ దిగడానికి బాగుంటుందని వాళ్ళు కూడా క్రియేటివ్గా చాలా బాగా చేశారు. ఇదైతే వాటర్ వస్తున్నట్లు పైనుంచి పెట్టారు. మా వాడు ఇక్కడ రిలాక్స్ అయిపోతున్నాడు. లోపల వాటర్ లోపల అయితే తామరాకులు ఇంకా కలవ పూలు మామూలుగా వాళ్ళు తయారు చేసి పెట్టారు. చాలా బాగున్నాయి అవి చూడడానికి. ఇక్కడ చూసారా పువ్వులు, ఎక్కడ చూసినా అసలు ఇది ఎన్నిసార్లు వెళ్ళినా మనకి వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ప్లేస్ అయితేనే. కానీ తిరగాలి మనం, మనకి కార్స్ బుక్ చేసుకుని కూడా తిరగచ్చు, కానీ దగ్గర చూసినంత అలా ఏమి ఉండదు, ఇలా చూస్తేనే బాగుంటుంది. నాకైతే ఈ పువ్వులు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ చూసారా లవ్ సింబల్స్ అటు ఇటు కూడా పెట్టారు. మేమైతే ఇప్పుడు రౌండ్గా తిరిగాము, మధ్యలో ఉంటాయి ఇంకా కొన్ని ప్లేసెస్, మేము రౌండ్గా కవర్ చేసాం, తర్వాత మధ్యలో చూద్దాము అనేసి. ఇక్కడ మా బొడ్డోడు దిగుతున్నాడు ఫోటో అయితే. ఇక్కడ బుడగలు కూడా అమ్ముతున్నారు. మా వాడైతే చిన్నాడు కాదు కాబట్టి అడగలేదు. ఇది చూసారా, పాతకాలంలో పొలాలకు వాటర్ వస్తుందా ఆ టైప్లో అనిపించింది నాకైతేని. ఇక్కడ రెండు పికాక్స్ చెట్టు పైకి ఎక్కి జనాలు చూస్తున్నట్లుగా పెట్టారు వీటిని. ఇవన్నీ కూడా కుండీలే, కుండీలతో తయారు చేసినవే. మనకైతే కుండీలు అవి కనిపించవు, కిందకు ఉంటాయి పాదులు అవిని. ఓన్లీ పువ్వులు ఆకులు మాత్రమే మనకు కనిపించేలా చేస్తారు వీళ్ళైతే. అసలు చాలా బాగుంది చూడడానికి అయితేని. నేనైతే ఇది సెకండ్ టైం మాత్రమే చూడడం. ఇక్కడ చూసారా బుడగలు అమ్ముకుని అతను, సారీ బుడగలు వచ్చేవి అమ్ముతున్నాడు అతను, బుడగలు అమ్ముకునే అతను అంటున్నాను నేనైతే. ఇక్కడ ఏనుగులు ఉన్నవి, ఈత చెట్లు ఉన్నవి. ఇది వేరే సైడ్ నుంచి తీసిన వీడియో ఇదైతేని. అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, మొత్తం గ్రీన్ గ్రీన్గా. దుబాయ్లో అంటే అసలు గ్రీనే ఉండదు, ఎడారిలోనే ఉంటాము అనుకున్నారు చాలామంది. నన్ను నా ఫ్రెండ్స్ అడుగుతారు కూడా, కానీ మరీ అంత అలా ఏం ఉండదు, ఇలా కూడా ఉంటుంది చూడడానికి. ఇక్కడైతే గుర్రం మొక్కల్లోంచి పరిగెట్టుకొస్తున్నట్టుంది.
మా వాడైతే స్వీట్ కార్న్ తీసుకున్నాడు. ఆ కప్ వచ్చి 20 దిరమ్స్, ఇండియా మనీ అయితే 460 అవుతుంది. అసలు ఎంత ఉంది మనకి, ఎన్ని మొక్కజొన్న పొత్తులు వస్తాయి ఇండియాలో. ఇక్కడ కూర్చునే బల్లలు కూడా ఆకులాగారంలో పెట్టారు వీళ్ళు. ఇవి చూసారా పికాక్స్, ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. రెండు రెండు సైడ్లు పెట్టారు. ఇది గడియారం అన్నమాట. ఇంతకుముందు ఇక్కడ మనకి స్టెప్స్లా ఉండేవి, అక్కడికి వెళ్ళి మనం కూర్చుని ఫొటోస్ దిగేలా ఉండేది. ఇప్పుడైతే మొత్తం మార్చేశారు. ఇది టైంని బట్టి తిరగదు అనుకుంటా, ఓన్లీ అలా పెట్టారు అంతే అనుకుంటా నేను అనుకునేది అయితే. ఇదైతే బాగా పైకి మనకి స్టెప్స్లా ఉంటాయి, ఆ పైకి ఎక్కి ఇలా వ్యూ అంతా చూడొచ్చు మొత్తం రౌండ్గా ఏమున్నది అనేసి. ఇక్కడైతే గొడుగులతో చూసారా రౌండ్గా భలే చేశారు. నేను ఇంతకుముందు 6 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. అప్పటికి ఇప్పటికీ మిరాకిల్ గార్డెన్లో మారలేనిది ఏదైనా ఉందంటే ఈ ప్లేసే. అప్పటి నుంచి ఇప్పటికీ ఈ ప్లేస్ మాత్రం ఇలానే ఉంది. అప్పుడు కూడా ఇలానే ఉండేది సేమ్. రంగురంగుల గొడుగులతో అయితే సూపర్ ఉండేది అప్పుడు, ఇప్పుడు కూడా అలానే ఉంది. ఇదొక్కటే మార్చలేదు, గొడుగులు పైనుంచి పాదుల్లా పాకించారు. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇవి చూసారా, ఇవి కూడా మనకి ఇండియాలో రోడ్ సైడ్ ఉండే పువ్వులే. ఇవి సన్ఫ్లవర్స్. మా వారైతే సన్ఫ్లవర్ పట్టుకుని బిల్డప్ ఇస్తున్నారు వెళ్ళి. ఈ లోపు అయితే మా బుడ్డోడు వచ్చేస్తాడు, మా హస్బెండ్ ఏదో చేసేస్తున్నారు అన్నట్లు. ఇక్కడైతే బుడగలు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదైతే మొత్తం రౌండ్గా ఆల్రెడీ కింద స్టెప్స్ దగ్గర నుంచి కిందకి వెళ్ళాం కదా మనం, జర్నీని చూపించాను అక్కడే ఇది. ఇక్కడైతే ఒక అతను లైవ్ మ్యూజిక్ వాయిస్తున్నాడు. అదైతే చాలామంది ఆ ఎండలో కూడా కూర్చుని చూస్తున్నారు. మేమైతే జస్ట్ చూసి వెళ్ళిపోయామంతే. ఇక్కడైతే బొమ్మలు చూసారా రౌండ్ తిరుగుతున్నవి. ఏదో విలేజ్ ఉందంట, చూసేద్దాం రండి. సమ్రఫ్స్ విలేజ్ అని ఉంది. మా వారైతే మన సైడే ఒక్క పువ్వులన్నా కనిపించాయి, బంతి పూలు అంటూ చెక్ చేసేస్తున్నారు. కానీ లాస్ట్కి తెలిసింది అవి బంతి పూలు కాదని. వెళ్ళిపోతున్నాడు ఆయన అయితేని. మా బుడ్డోడైతే వాటిని రేకలు పీకేసి పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఎవరైనా చూడాలి, వీడు వెనకాల వచ్చేస్తారు. ఇక్కడైతే చూసారా హ్యాంగిల్స్కి భలే పెట్టారు ఇక్కడ కూడాను. మొత్తం అంతా అలాగే ఒక చెట్టులా పెట్టి హ్యాంగిల్స్ కింద పెట్టారు పువ్వుల బుట్టలు అయితే. నేనైతే వీటిని మష్రూమ్స్ అన్నాను, మా బుడ్డోడైతే అమ్మ మష్రూమ్స్ కాదమ్మ అవి అని చెప్తున్నాడు నాకైతేని. ఇదంతా రౌండ్గా తిరిగాం మేమైతే. మొత్తం మన కాళ్ళతోనే పని. మనకి ఇక్కడ బుక్ చేసుకుని తిరగడానికి కూడా ఉంటుంది, కానీ ఇలా తిరిగిందే బాగుంటుందని మేమైతే ఇలానే తిరుగుతాం ఎప్పుడు వెళ్ళినాను. బుక్ చేసుకున్నదంటే దూరం దూరంగా తిరుగుతాం అన్నమాట.
ఇదైతే బోటు. నేను ఒకసారి రౌండ్ అంతా తిరిగేసాను కానీ ఈ బోటుని చూడలేదు. సెకండ్ టైం తిరిగేటప్పుడు చూసాను నేనైతే. అంతలా అసలు ఏది చూడాలో కూడా మనకి తెలియదు, అంతలా బాగుంటుంది ఇదైతేని. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలాసేపు ఉన్నాం, ఒక 6 అవర్స్ వరకు ఉన్నాం మేమైతే ఇక్కడ. మేము ఇంకా వేరే ఫ్యామిలీ కలిసి వెళ్ళాం మేమైతేని. మా బుడ్డోడు చూడండి బిల్డప్ ఇస్తున్నాడు. ఇక్కడైతే ఐస్ క్రీమ్ ఉంది, అక్కడ నుంచి నిమ్మని చూస్తున్నాడు మా వాడు. బిల్డప్లు ఇస్తున్నాడు. లాస్ట్కి వచ్చేసరికి వాడికి నీరసం వచ్చి ఏం చేయాలో తెలియట్లేదు, వింత చేష్టలు చేస్తున్నాడు. ఇక్కడైతే మన ఫొటోస్ పెయింట్ వేస్తున్నారు వీళ్ళు. నేను ఫస్ట్ చూపించాను కదా అదే వీడియో ఇది. నైట్ అయిన తర్వాత మేమైతే ఇంక వెళ్ళిపోవాలనుకుంటున్నాం. నైట్ అయిపోయింది, మొత్తం బయటకు అయితే వచ్చేసాం. బయట నైట్ అయినా చూసారా జనం ఎలా ఉన్నారు. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.